నా పేరు బలరామూర్తి అండి. ఏపీఎస్ఆర్టీసీ వాల్తేరు డిపోలో మెకానిక్గా పనిచేస్తున్నాను. నేను పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నానండి ఏపీఎస్ఆర్టీసీలో మెకానిక్గా పనిచేస్తూ. దానికి స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ అని చెప్పేసి ఏఎస్ ట్వెల్వ్ ఇయర్స్ ఇంక్రిమెంట్ అని చెప్పేసి ఇవ్వాలండి. మాకు ఎల్హెచ్ బేసిక్లో కూర్చోబెట్టాలి, ఎల్హెచ్ బేసిక్లో కూర్చోబెట్టాలండి మాకు. కానీ మాకు ఇప్పుడు వచ్చి కూర్చోబెట్టలేదు. మాకు ఇవ్వాల్సింది ముప్పై ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు బేసిక్లో కూర్చోబెట్టాలండి. కానీ ముప్పై ఒక వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు ఇంకా ఉంచారండి. అది ఒకేసారి ఇంక్రిమెంట్లు ఇవ్వడం ఇవ్వదని చెప్పేసి విశాఖపట్నం ట్రెజరీ వాళ్ళు మాకు ఇబ్బంది పెడుతున్నారండి. మిగి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అన్ని జిల్లాలు కూడా కలిసిపోయాయండి. ఒక విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలకు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు మొత్తం అన్ని జిల్లాలు కూడా కలిసిపోయాయండి. కానీ మా ఆర్ఎం ఆఫీస్లోని మా పిఓ గారు హెడ్ ఆఫీస్లో చేశారట, డ్యూటీ చేశారట మొన్నటి వరకుని. ఆయన అంటారు ఎవరికి కూడా కలలేదు అంటారు. కానీ మాకు ఏపీఎస్ఆర్టీసీ సీసీఎస్ అని చెప్పేసి ఒక యాప్ ఉందండి. ఆ యాప్లోని ఎవరి స్టాఫ్ కొట్టినా రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలోని ఒక ఆర్ఎం గారిది కొట్టి, అంటే ఈడీ గారిది కొట్టి, శ్రామికుది కొట్టినా సరే ఎవరి బేసిక్ ఎంత అని తెలిసిపోద్దండి. అందులోనే ఆ రకంగా చెక్ చేస్తే ప్రతి ఒక్కరి బేసిక్లు కూడా మారేయండి. అంటే మాతో పాటు మెకానిక్ లైన్ వాళ్ళ బేసిక్లు మిగిలిన జిల్లాలోనే. కానీ మా విశాఖపట్నం జిల్లాలో నలభై మూడు మంది మెకానిక్లు ఇబ్బంది పడుతున్నామండి. అనకాపల్లిలో ఒక ఎనిమిది మంది, ఇక్కడ విశాఖపట్నంలోని ముప్పై ఎనిమిది మంది, ముప్పై నాలుగు మంది, ముప్పై ఐదు మంది ఇబ్బంది పడుతున్నామండి. సంవత్సరంన్నర అయిందండి. దీనివల్ల ఇప్పటికి మేము లక్ష ఇరవై వేల రూపాయలు లాస్ అయిపోతున్నామండి. మా సర్వీస్ మొత్తానికి దగ్గర ఇరవై ఎనిమిది లక్షలు ముప్పై లక్షల వరకు లాస్ అయిపోయే అవకాశం ఉందండి ఈ కానీ కలగకపోతే. మాకు మొన్న పే స్కేల్ అయినప్పుడు కూడా బేసిక్ కన్నా తక్కువ బేసిక్లు కూర్చోబెట్టారండి. మూడు వేల వందలు వెనక్కి వెళ్ళిపోయాం. మొన్న జ జగన్మోహన్ రెడ్డి గారి పే స్కేల్ చేసేటప్పుడు మూడు వేల వందల రూపాయలు వెనక్కి వెళ్ళిపోయామండి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడేమో ఈ ఇది కానీ కలగకపోతే మొత్తం మా సర్వీస్ మొత్తం ఇది అయిపోతుందండి. ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మేము లాస్ అయిపోతాం సంవత్సరం మా సర్వీస్ దిగేసరి టైంకి.
ఇప్పుడు ఈ విషయం మీద మీ పై అధికారులకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
ఇంచు ఆల్రెడీ రెండు సార్లు ఇచ్చామండి.
ఈడీ గారిని కలిసారు.
ఈడీ గారిని కలిసామండి. లాస్ట్ వీక్ ఈడీ గారిని కలిసాం. ఒక ఆరు నెలల క్రితం మా కలెక్టర్ ఆఫీస్ ఇదే స్పందన కార్యక్రమం ఇస్తే మాకు సమస్య పరిష్కరించబడింది అని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చిందండి. సమస్య పరిష్కరించబడింది అని చెప్పేసి ఏటి వచ్చిందని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చి అడిగితే మీ తలికి కార్యక్రమం ఇది మీరు ఏదైతే అప్లికేషన్ ఇచ్చారో అది ట్రెజరీ ఆఫీస్కి ఫార్వర్డ్ చేయబడింది అని చెప్పేసి ఇచ్చే వచ్చిందండి మెసేజ్. అంటే గ్రీవెన్స్ గ్రీవెన్స్ నెంబర్ కొట్టి చూస్తే ఇప్పుడు వాట్సాప్లో వచ్చింది కండి, మీ మీ గవర్నమెంట్ అండి, అదే మన మన గవర్నమెంట్ ఏదో వచ్చిందండి వాట్సాప్లోనే. దాని ద్వారా చెక్ చేస్తే ఇదేమో ట్రెజరీకి వచ్చిందని చెప్పేసి వచ్చిందండి. ఆ ట్రెజరీ వాళ్ళు కలిసామండి, ఎంతవరకు వచ్చి ఎంతవరకు అయిందండి మీదైతే కలదండి అని చెప్పి మా వాళ్ళు మాకు ఒక స్లిప్ ఇచ్చారండి. దాని మీద జీవో తీసుకురావాలండి, మేము తీసుకురావాలంటండి హెడ్ ఆఫీస్ నుంచి. అంటే ట్రెజరీ హెడ్ ఆఫీస్ మంగళగిరిలో ఉందండి. ఆ మంగళగిరిని మీరు రప్పించుకోవాలండి ట్రెజరీ నుంచి.
అంటే మేమంటూ మీరు వెళ్ళాలి.
మీ మేము అయితే ఇప్పుడు ఆర్ఎం గారిని కలిస్తే ఆర్ఎం గారు సేమ్ అడుగుతున్నారండి.
కానీ వీళ్ళు ఎవరు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్
మీరు ఒకసారి విజయవాడ వెళ్ళండి అని చెప్తున్నారండి. అది మేము ఏది పెట్టాము, మరి అటు నుంచి ఏం స్పందన లేదు, ఒకసారి విజయవాడ వెళ్ళండి అని చెప్పేసి. ఎంత కలెక్టర్ గారిని కలిసామండి.
మరి ఇప్పుడు కలెక్టర్ కలిసి కలెక్టర్ అయితే ఏమన్నారు?
కలెక్టర్ గారు మళ్ళీ ఆర్ఎం గారికి ఇచ్చారు.
ఆర్ఎంకి అప్ మళ్ళీ ఆర్ఎంకి అప్ చెప్పారు.
ఆర్ఎం గారికి చెప్పారు,
మళ్ళీ మొదటిగా వచ్చింది.
మొదటిగా వచ్చింది కేసు.
మళ్ళీ మొదలుకు వచ్చింది. అది
మరి మొదటి ఆర్ఎం గారు ఆల్రెడీ చేయలేదు కదా, మళ్ళీ ఆయన దగ్గర
చేయలేదండి.
చేశారండి,
పంపడం. ఆ.
ఏం చేసి
చేయలేదని కాదండి, పుట్టప్ చేశారు వీళ్ళకి ఇలాగ ఇవ్వాలని, కానీ పెట్టలేదండి. ట్రెజరీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి.
అంటే మరి ఈ ట్రెజరీ విషయంలో ఏదైనా మీరు లోకేష్ బాబు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆలోచన
దా దాని గురించి ఇప్పుడు మళ్ళీ అదే
కలుస్తాం సార్, త్వరలో కలుస్తాం.
నెక్స్ట్ నెక్స్ట్ అదే ప్రా ప్రాసెస్లో ఉన్నాయండి. నెక్స్ట్ వీక్ అదే ప్రాసెస్ ప్రాసెస్లో ఉన్నామండి. నెక్స్ట్ వీక్ వెళ్ళి కలుద్దాం అనుకుంటున్నామండి.
కలిసి మీరు.